హాయ్ అండి, 2 రూపీస్ కాఫీ పౌడర్తో ఇంట్లో ఉండే ఎలకలు కానీ పందికొక్కులు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయి. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఉన్నటువంటి అద్దాలు ఉంటాయి కదండి, ఇలా చిన్నవి కాదు పెద్ద అద్దాలు కానీ ఉంటూ ఉంటాయి కదా. దాన్ని పైన ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి డస్ట్ పడి మరకలు పడుతూ ఉంటాయి. అలా మరకలు పడినటువంటి ఈ అద్దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ని ఈ విధంగా అద్దం పైన వేసేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని దానికి కొన్ని వాటర్ పోసేసుకుని, అంటే కొంచెం వాటర్లో డిప్ చేసుకుని ఆ కాటన్ క్లాత్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా అద్దం అయితే మెరిసిపోతుంది. ట్రై చేయండి, ఎటువంటి డస్ట్ కానీ మరకలు కానీ లేకుండా ఉంటాయి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగ మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు ఇడ్లీ రేకుల్లో ఉన్నటువంటి ఇడ్లీ తీసేటప్పుడు ఒక్కోసారి అతుకుపోయి త్వరగా రావు కదండి. ఒక ప్లేట్లో వాటర్ పోసి ఇడ్లీ రేకులను పెడితే త్వరగా వచ్చేస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మనం టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ని పడబోస్తూ ఉంటాం కదండి, అలా పారబోయకుండా ఇలా మనం ఇంట్లో అయితే కొన్ని పూల మొక్కలను పెంచుకుంటాం కదా, పూల మొక్కలు మొదటిని ఈ విధంగా టీ పౌడర్ వేస్తే మంచి క్రాప్ ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయి. ట్రై చేయండి. ఇలా మనం ఆనియన్స్ కట్ చేసిన తర్వాత చేతులు మనం ఎంత క్లీన్ చేసుకున్నా అదే స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. టీ పౌడర్ పెట్టి ఇలాగ చక్కగా ఇలా హ్యాండ్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఈ విధంగా ఇంట్లో ఉన్నటువంటి మ్యాట్లు ఒక్కోసారి ఇలా టైల్స్ మీద జారిపోతూ ఉంటాం కదండి. ఇలా మ్యాట్లు ఇలాగా మనం కాలు పెట్టిన వెంటనే జారిపోయి పడిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే 4 మూలలు అంటించేసి ఇలా కిందకి పెట్టేసామనుకోండి, డబుల్ ప్లాస్టర్ టేపు అంటించుకోవటం వల్ల కదలకుండా ఉంటుంది కాబట్టి మ్యాట్ ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం తుడుచుకునేటప్పుడు జారకుండా ఉంటుంది. టైల్స్ మీద కదండి ఉరికినే జారిపోతూ ఉంటుంది. ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకుని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, జారిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఎలాంటివి ఓల్డ్ బ్యాంగిల్స్ ఉంటూ ఉంటాయి కదండి. ఓల్డ్ బ్యాంగిల్స్ ఎందుకని పారేస్తూ ఉంటాము. అలా పడేయకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నేను బ్యాంగిల్స్ తీసుకున్నానండి. కింద అట్ట ముక్కను తీసుకున్నాను. అట్ట ముక్క ఇలా రౌండ్గా కట్ చేసేసుకొని కింద ఇలా పెట్టేసుకొని ఒక్కొక్క గాజుకి ఈ విధంగా నేనైతే లేసులు అయితే అతికించేసుకున్నానండి. అంటే ఓల్డ్ గాజులు తీసుకొని ఇలా అతికించేసుకున్న తర్వాత ఇలాగ లేసులు కూడా అతికించాను. నా దగ్గర కొన్ని లేసులు ఉంటే ఇలా దీనిలో మనం చక్కగా సెల్ఫ్లో పెట్టుకున్నాం అనుకోండి, దీనిలో పెన్స్ కానీ పెన్సిల్ కానీ పెట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది చూడటానికి కూడా. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైపోతూ ఉంటుంది. అలానే మనకి ఎక్కువగా దగ్గు, జలుబు, ఊపిరాడకుండా వస్తుందనుకోండి, ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. న్యాచురల్గా ఇంట్లోనే ఇలా ట్రై చేయటం వల్ల మనకి దగ్గు, జలుబు చక్కగా తగ్గిపోతాయి. ట్రై చేయండి. ఇలా ఈ విధంగా మనం నైట్ పడుకునే ముందు లవంగాన్ని ఇలాగా చక్కగా బొగ్గను పెట్టేసుకొని ఇలా ఊట మింగుతూ ఉన్నామనుకోండి, ఊపిరాడకుండా ఉన్నటువంటి జలుబు కానీ దగ్గు కానీ ఆ నస అనేది, గొంతులో ఉన్నటువంటి నస అనేది తగ్గిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏం కాదండి, మీకు ఒక రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి 2 తీసుకున్నానండి, టమోటాలు 2 తీసుకొని ఇందులో తగినంత చింతపండు, ఎల్లుల్లిపాయ వేసుకొని ఇలాగ మగ్గించేసుకుని ఆయిల్ వేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదే టమాటా చట్నీకి నేను రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలానే ఈవినింగ్ స్నాక్స్ కింద మనం ఈ విధంగా రెసిపీని చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనకు అప్పటికప్పుడు దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు మనం ఏదైనా పునుగులు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ వరిపిండి ఒక కప్పు తీసుకున్నానండి, గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను, మైదా ఒక అర కప్పు తీసుకుని పెరుగుని 2 స్పూన్స్ వేసుకున్నానండి. ఇలా తగినంత సాల్ట్ వేసుకొని ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఇలా మొత్తం కూడా పిండిని గోరువెచ్చని వాటర్తో కలిపేసుకున్నానండి. దీనిలో ఒక ఆనియన్ను, ఒక పచ్చిమిర్చి వేసేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, అప్పటికప్పుడు మనకి పిండిలు ఏమీ లేనప్పుడు, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా పునుగులాగా మనం చిట్టి చిట్టి పునుగులు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే ఇలా పెట్టుకున్నాం కదండి. ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఒక అర టీ స్పూను మనం ఇలా సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, మనం పునుగులు వేసుకున్న పకోడీ వేసుకున్నా కూడా ఆయిల్ చక్కగా పీల్చకుండా ఉంటుందండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చక్కగా ఈ టిప్ని ఫాలో అయ్యారనుకోండి అసలు ఆయిల్ అనేది పీల్చదండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్ కాగిందా లేదని నేను ఇప్పుడు టెస్ట్ చేస్తున్నానంటే కొంచెం కాగాలని అర్థం, ఎందుకంటే ఇది ఆయిల్ ఇంకా మనకి హీట్ అనేది రాలేదు కదండి. ఇప్పుడు కొంచెం హీట్ వచ్చిన తర్వాత నేను పునుగులు అయితే చిట్టు చిట్టుగా ఇలా వేస్తున్నానండి. పునుగులు అయితే చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు మనం పిండిలు ఏవీ లేవు కానీ కంగారు పడాల్సిన పని అయితే లేదండి. ఇంట్లో చక్కగా ఉన్నటువంటి వాటితోనే ఈజీగా మనం ఈ విధంగా పునుగులు అయితే వేసుకోవచ్చు. బయట అయితే మనం తెచ్చుకుని తింటే అదంతా కూడా మనకి ఏమేస్తారో తెలియదు కాబట్టి మనం ఇంట్లోనే ఈజీగా ఇలాగా ఉన్న వాటితోనే చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే వేసేసుకోవచ్చు. గోధుమ పిండి, మైదా పిండి, అలానే దీనిలో వరిపిండి కూడా కలిపానండి. చక్కగా ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ వేసేసి పిండి అయితే కలుపుకున్నాను. ఈ విధంగా పునుగులు అయితే వేసేసుకున్న తర్వాత చక్కగా మనం ఇలా ఈవినింగ్ స్నాక్స్ కింద టమాటా చట్నీ ఇలాగ పునుగులు వేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకుని వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం చింత చిగురు ఇప్పుడు బాగా ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది కదండి. చింత చిగురు సీజన్ అప్పుడు చక్కగా ఇలాగా మనం చింత చిగురి అలానే రొయ్యలు కానీ చింత చిగురు కానీ వండుకుంటూ ఉంటాము. లేదంటే ఎండి చేపలు రొయ్యలు వండుతూ ఉంటాం, లేదంటే పప్పు చింత చిగురు వండుతూ ఉంటాం కదండి. నేను ఇక్కడ ఏమీ పప్పులో కూడా వేయట్లేదండి, చింత చిగురు అయితే ఉంది. మా పాప చింత చిగురు కర్రీ చేయమని అడిగిందండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దీనిలో తగినంత ఆయిల్ వేసుకున్నానండి. దీనిలో ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఒక పచ్చిమిర్చి కట్ చేసేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇలాగా ఆనియన్స్ వేయించేటప్పుడే కొద్దిగా పసుపు అలానే సాల్ట్ వేసేసుకొని తర్వాత చింత చిగురు ఈ విధంగా వేసేసుకుని కొన్ని వాటర్ పోసుకోవాలి, ఎక్కువగా కాదండి, కొన్ని వాటర్ పోసుకొని మగ్గించుకున్న తర్వాత ఇలా తగినంత కారం వేసేసుకొని తర్వాత మగ్గించుకుంటే చక్కగా చింత చిగురు కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. మా చెట్లు అండి, ఇది గార్డెన్లో వచ్చినటువంటి చింత చిగురు అండి. మా గార్డెన్లో చిన్న చెట్టు ఉంటే ఇలాగా పాప అడిగింది కాబట్టి పాప వరకు చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా చింత చిగురు కర్రీ, చింత చిగురులో మనం ఇలా రొయ్యలు వేసుకున్నా బాగుంటుంది, ఎండి చేపలు వేసుకున్నా బాగుంటుందండి, మెత్తలు వేసుకున్నా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా చక్కగా చింత చిగురు కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పప్పులో కాదండి, ఇలా కర్రీ అయినా చేసుకోవచ్చు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సోప్ పైన కాఫీ పౌడర్ వేయండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ మిస్ కాకుండా చూడాలి అంటే చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. ముందుగా నేను సోప్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా తురుముకొని పక్కన పెట్టుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇలా వాటర్ పోసుకొని ఇలా ఉంచేస్తే చక్కగా నానిపోయిందండి. ఇలా దీనిలో కొంచెం కాఫీ పౌడర్ వేసుకున్నాను. ఇలా కాఫీ పౌడర్ వేసాం కదండి, దీంట్లో ఈ రెండు బాగా మిక్సింగ్ చేసేసి ఒక కర్పూరం బిళ్ళను కూడా ఇందులో వేసుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో మనకి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలకలు కానీ పందికొక్కులు కానీ చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదండి. చాలా వరకు కూడా నష్టపోతూ ఉంటాము వీటి వల్ల. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎక్కువగా అవి ఉండటం వల్ల చాలా వరకు కూడా నష్టపోతూ ఉంటాము. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇందులో కర్పూరము అలానే కాఫీ పౌడరు, సోపు ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని మనకి యూజ్ చేయనటువంటి ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఒక ట్యాబ్లెట్ని తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో కలుపుకొని ఇలాగ మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలాగ మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని మనకి ఎక్కడైతే బల్లులు కానీ బొద్దింకలు కానీ పందికొక్కులు కానీ ఎక్కువగా ఎలకలు కానీ ఎక్కడైతే తిరుగుతున్నాయో ఆ ప్లేసులో ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఒకవేళ వచ్చి తిన్నా కూడా అవి చనిపోతాయండి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇది జాగ్రత్తగా దూరంగా పెట్టండి. ఎందుకంటే చిన్నపిల్లలకు వాళ్ళకి తెలియక తినేస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా చక్కగా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని మనం నైట్ టైంలో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎక్కువగా నైటే కదండి అవి తిరిగాయి, ఇలా పెట్టేసుకుంటే వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయండి. వాటికి దూరంగా వాటర్ అయితే పెట్టాలండి. వాటర్ తాగిన వెంటనే అవి బ్రతుకుతాయంట. ఈ విధంగా మనం ఈ మిశ్రమాన్ని అవి తిన్న వెంటనే వాటర్ తాగితే చనిపోవంటండి. అందుకని వాటర్ వాటికి అందకుండా పెట్టాలి. సో ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూసారంటే ఎలకలు కానీ పందికొక్కులు కానీ అవి అలా వాటర్ తాగాయంటే చనిపోకుండా అలానే బ్రతుకుతాయంటండి. వాటికి దూరంగా వాటర్ అయితే పెట్టండి. చిన్నపిల్లలకు దూరంగా ఈ మిశ్రమాన్ని ఉంచండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.